Food and Fun Tales స్వాగతం అండి. పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్, మంచూరియాలు తినే ఈ కాలంలో మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ కావాలనుకుంటున్నారా? ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. మనకి హెల్దీకి హెల్దీ, అలాగే బీపీ, షుగరు అన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి. షుగర్ పేషెంట్స్కి ఇది బాగా ఉపయోగపడుతుందండి. జొన్నలు, రాజ్మా, శనగలు, బఠానీలు ఇవన్నీ రాత్రంతా కడిగి నానబెట్టేసానండి. రాత్రంతా నానబెట్టేసి పొద్దున్నే కుక్కర్లో ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నీళ్ళన్నీ వంచేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు బాండీలో నూనె వేసి చక్కగా తిరగమాత గింజలన్నీ వేసేసి ఒక ఎండుమిరపకాయ వేసేసి దాంట్లోనే కరివేపాకు, అల్లం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, కొంచెం మెంతి కూర అన్నీ వేసేసి బాగా ఎరడాలుగా వేయించేసి దాంట్లో ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఈ జొన్నల్ని తీసుకొచ్చి వేసేసి రుచికి సరిపడేంత ఉప్పు వేసేసి ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేశానండి. అన్నీ మగ్గిపోయినాయి చక్కగా. ఇప్పుడు మనము కొత్తిమీర, క్యారెట్ తురుము, కొబ్బరి తురుముతో గార్నిష్ చేసేసుకొని ఒక్క నిమ్మకాయ చెక్క పిండేసి ఒక్కసారి టేస్ట్ చూస్తేనండి అద్భుతంగా ఉందండి. చాలా బాగుంది, అందరికీ నచ్చుతుంది. పిల్లలకి స్నాక్స్గా ఉపయోగపడుతుంది, బ్రేక్ఫాస్ట్గా చేసి పెట్టచ్చు. ఇప్పుడు పిల్లలందరూ కూర్చొని కూర్చొని బరువులు పెరిగిపోతున్నారు. అందువల్ల ఇది మాత్రం చాలా అంటే రెగ్యులర్గా చేసి పెడుతూ ఉంటే పిల్లలు హెల్తీగా ఉంటారు, వెయిట్ లాస్ అవుతుంది, చాలా ఉపయోగపడుతుందండి. ఇది మాత్రం అందరికీ మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ అనమాట. చాలా బాగుంది. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. మీరు మమ్మల్ని ఎంతో ఆదరించినందుకు అందరికీ ధన్యవాదములండి. చాలా బాగుందండి ఈ రెసిపీ మాత్రం, మేము తిన్నాము.